నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతానికి అనుసంధానమైన మరికొన్ని పురాణ ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, పాండవుల కోసం మయసభను నిర్మించమని మయుడికి చెప్పినదెవరు? దానికి జవాబు శ్రీకృష్ణుడు. మరొక ప్రశ్న, మయుడు మయసభను ఎన్ని మాసాలలో నిర్మించాడు? దానికి జవాబు పద్నాలుగు మాసాలలో. మరొక ప్రశ్న, ప్రద్యుమ్నుడు ఎవరి కుమారుడు? దానికి జవాబు రుక్మిణి శ్రీకృష్ణుల కుమారుడు. మరొక ప్రశ్న, రాజుకు ఎన్ని గుణాలుండాలని నారదుడు చెప్పాడు? దానికి జవాబు ఆరు గుణాలు. మరొక ప్రశ్న, రాజుకు ఎన్ని ఉపాయాలుండాలని నారదుడు చెప్పాడు? దానికి జవాబు ఏడు. మరొక ప్రశ్న, వేదాల సాఫల్యం ఎవరి వల్ల జరుగుతుందని నారదుడు చెప్పాడు? దానికి జవాబు అగ్ని. మరొక ప్రశ్న, ఇంద్రసభ పొడవుని ఎంత అని నారదుడు ధర్మరాజుతో చెప్పాడు? దానికి జవాబు నూట యాభై యోజనాలు. మరొక ప్రశ్న, ఇంద్రసభ వెడల్పు ఎంత? దానికి జవాబు వంద యోజనాలు. మరొక ప్రశ్న, ఇంద్రసభ ఎత్తు ఎంత? దానికి జవాబు తొమ్మిదిన్నర యోజనాలు. మరొక ప్రశ్న, మయసభ రూపకల్పన చేసింది ఎవరు? దానికి జవాబు విశ్వకర్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.